Hello my dear family, welcome to Mee Sudakka Muchatlu. నిన్న జిన్నులో కందిపప్పును వన్ ఇయర్కి తెచ్చేసుకున్నానని చెప్పాను కదా, ఈరోజు అయితే వాటిని ఎండబోద్దాము. కందిపప్పుతో పాటు పెసలు కూడా తెచ్చుకున్నాను. ఈ పెసలు అయితే స్ప్రౌట్స్కి అలానే పెసరట్టుకి వాడుతూ ఉన్నాను. ఒకేసారి నాలుగు కిలోలు అయితే తెచ్చుకున్నాను. జిన్నులోనే ఇవి కూడా ఉన్నాయి. జిన్నులో అక్కడ అంటే కందిపప్పు మిల్లు అంటారు, ఆ మిల్లులో మనకు అన్నీ కూడా ఉన్నాయండి. నేను నిన్నే వెళ్ళినప్పుడు చూశాను. లాస్ట్ ఇయర్ మా వారు తెచ్చారు, అందుకే నాకు తెలియదు. ఇక అక్కడైతే మనకు బఠానీలు, పప్పులు, పల్లీలు అన్ని రకరకాల మిల్లెట్స్ అన్నీ ఉన్నాయి. నెక్స్ట్ మంత్ వెళ్ళినప్పుడు మీకు చూపిస్తానండి. కందిపప్పునైతే చూడండి ఈ విధంగా ఉన్నాయి. మనకు కేజీ వచ్చేసి వన్ నాట్ ఎయిట్ రూపీస్ చెప్పారు. ట్వంటీ కేజీస్ పైన మనం తీసుకుంటే వన్ నాట్ సిక్స్ రూపీస్కి అయితే ఇచ్చారు. పెసరపప్పు వన్ నాట్ ఎయిట్ రూపీస్ మనకు కిలో పడింది. చూసారా, ఎండ విపరీతంగా ఉంది. ఒక్కరోజు ఎండలో పెట్టినా కూడా సరిపోతాయి. లాస్ట్ ఇయర్ ఇలానే నేను ఎండకు పోసుకొని స్టోర్ చేసుకున్నాను. వన్ ఇయర్ అయినా నాకు పురుగు పట్టకుండా ఉంది. సేమ్ మెథడే ఈ ఇయర్ కూడా ఫాలో అవుతున్నాను. మీకు కూడా హెల్ప్ అవుతుందని ఈ వీడియోలో అయితే చూపిస్తూ ఉన్నాను. ముందైతే మనం ఇలాగా కొత్తగా తీసుకున్న కందిపప్పు కానీ మినప్పప్పు కానీ జొన్నలు కానీ ఏవైనా సరే అందులో తడి అనేది ఉంటుంది కదా, అందుకనే కంపల్సరీగా వాటిని ఎండకైతే పోసుకోవాలి. ముందే నేను ఇలాగా ఒక వైట్ కలర్ది పంచ అనేది పోసి పరిచి పెట్టాను. దానిపైన మొత్తం అన్నీ వేసి బాగా ఇప్పుడైతే ఫార్టీ డిగ్రీస్ వరకు ఎండ అయితే పెడుతోందండి మాకైతే. ఒక్కరోజు ఎండకు పోసినా చాలు మాడిపోతాయి అసలు, దీంట్లో ఉన్న తడంతా కూడా పోతుంది. తర్వాత ఒక కవర్లో వేసి నేను గాలి చొరబడిన డబ్బాలో అయితే స్టోర్ చేసుకున్నాను. ఇక ఇవన్నీ ఎండకు పోసిన తర్వాత ఇంట్లోకైతే వచ్చేస్తున్నాను. ఆయంత ఎండకే పొద్దున్నే కాళ్ళు అయితే కాలిపోతున్నాయండి. నెక్స్ట్ ఇంకో వీడియో అయితే పోస్ట్ చేస్తాను.